ఈ నెల ఇరవై తొమ్మిది మనకి అతిపెద్ద అమావాస్య. ఇది వంద ఏళ్ల తర్వాత వస్తుంది కాబట్టి ఇది పవర్ఫుల్ అని చెప్పి వేద పండితులు చెప్తున్నారు. అందువల్ల ఏంటంటే ఈరోజు మర్చిపోకుండా బెల్లంతో ఇలా చేస్తే భూములు, బంగారము, బంగ్లాలు కొంటూ ఉంటారండి. అండ్ మీ సుడి తిరిగిపోతుంది, అద్భుత ఫలితాలు కలుగుతాయి, జీవితం మారిపోయి మంచి జరుగుతుందని చెప్పవచ్చు. కాబట్టి బెల్లంతో ఈ చిన్న పరిహారం చేయండి. నార్మల్గా అమావాస్య ప్రతిసారి వస్తూనే ఉంటుంది ప్రతి నెల. బట్ ఈ నెలలో వచ్చే అమావాస్య అండ్ కొత్త సంవత్సరంలో మొదటిది, అలానే కుంభమేళ సమయంలో మనకి వస్తుంది కాబట్టి దీనికి అత్యధిక ప్రాముఖ్యత ఉందని చెప్పేసి శాస్త్రాలలో వేద పండితులైతే చెప్పడం జరుగుతుందండి. అందుకే మీరు ఈ బెల్లం పరిహారాన్ని ఆచరించండి. ప్రతి ఒక్కరు కూడా మనం సొంత ఇల్లు కట్టుకోవాలి, ఉండాలి, భూమి కొనాలి, మనకి కారు కొనుక్కోవాలి, ఇక ఏదైనా సరే వాహనం కొనుక్కోవాలి అని కూడా అనుకుంటూ ఉంటారు. బట్ కొనలేకపోతూ ఉంటారండి. డబ్బు దాచుకుంటూ ఉంటారు, కానీ అది ఏదో రకంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఉండడానికి ఇప్పుడు మనం చెప్పుకునే పరిహారం బాగా యూజ్ అవుతుంది కాబట్టి ట్రై చేయండి. ఎలా చేయాలండి అనేది ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. మీరు నచ్చితే లైక్ చేయండి వీడియో. మనం బెల్లం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే, ఎందుకంటే బెల్లం శుద్ధి అయినది, బెల్లం దేవతలకు దేవుళ్లకు నివేదన కలిగేటువంటిది. బెల్లంతో ఏం చేసినా బాగా కలిసి వస్తుందని చెప్పి మనకి పరిహార శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. శాస్త్రాలలో ఏంటంటే బెల్లానికి అత్యధిక ప్రాముఖ్యత, బెల్లానికి నివేదన చేసేటువంటి పదార్థం. బెల్లంతో మనం ఏం చేసినా బాగా కలిసి వస్తుంది. మనం ఏం పెట్టినా పెట్టకపోయినా దేవుడికి బెల్లం పెడితే చాలు. సో మీరు కూడా అమావాస్య రోజున బెల్లంతో ఈ పరిహారం చేస్తే చాలు, మంచి ఫలితం పొందుతారు. దీనికోసం మీరు పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. మహా అయితే ఒక యాభై రూపాయలు. ఆ యాభై రూపాయలతోనే మీరు కోరుకున్నది ఇక్కడ అన్నీ జరుగుతాయని కోరికలు కాదండి. మనం భూమికి సంబంధించింది అంటే మనకి భూలాభం కలగాలి అనుకుంటూ ఉంటారు. ఇల్లు కట్టుకోవాలండి, ఇల్లు కొనుక్కోవాలండి అని అనుకుంటుంటారు కదా. ఒక బైక్ కావచ్చు, వాహనం కావచ్చు, ది ఏదో ఒకటి మనం కొనుక్కోవాలని అనుకుంటుంటాం కదా. మ్యాక్సిమం కోరుకుంటాము. సో ట్రై చేయండి. అమావాస్యకు చాలా ప్రత్యేక శక్తి ఉంటుంది. అమావాస్య రోజున శివుణ్ణి పూజించిన ఆరాధించిన కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అండ్ మనకి బుధవారంతో కలిసి వస్తుంది. ఉదయాన్నే లేచి స్నానాది కార్యక్రమాలు చేసుకోండి, ఇంటిని శుద్ధి చేసుకోండి. అనంతరం ఉతికిన బట్టలు ధరించండి, నల్లని వస్త్రాలకు దూరంగా ఉండండి. తర్వాత మీ అమావాస్య మనకి అమ్మవారికి అంకితం చేయబడుతుంది కాబట్టి లక్ష్మీదేవికి దీపారాధన చేసి శివాలయానికి వెళ్ళి శివాభిషేకం చేయండి.
అలా చేయడం వలన కూడా మంచి జరుగుతుంది. ఆ రిజల్ట్ చూసి మీరు ఆశ్చర్యపోతారు. సో ఈ విధంగా మీరు చక్కగా ఆచరించండి. అమావాస్య రోజు దూర ప్రయాణాలు చేయకూడదని చెప్పి మన పూర్వీకులు పూర్వకాలంలో చెప్పే మాట ఇది శాస్త్రంలో ఉంది. కాబట్టి దూర ప్రయాణాలకు దూరంగా ఉండండి. అలానే కాకుండా ఏదైనా సరే మనం వెళ్ళేటప్పుడు ఎవరైనా ఎదురొస్తే ఇంటికి రాగానే కాళ్ళు చేతులు క్లీన్ చేసేసుకోండి. మనకు అనుమానం ఉంటుంది, కొంతమంది డౌట్ పడుతుంటారు కదా, సాధువులు మునులు ఎవరైనా మంచి చేయించుకొని వస్తూ ఉంటారు. అలా మీకు అనుమానం వచ్చింది అనుకుంటే ఎదురొచ్చారని కాళ్ళు చేతులు కడుక్కొని రండి. అసలు ఈ అనుమానం ఎందుకు? వారు ప్రతిసారి మీరు బయటికి వచ్చినప్పుడు కాళ్ళు చేతులు కడుక్కోండి. అండ్ ఇంకా అనంతరం మీరు ఏంటంటే బెల్లంతో ఈ పరిహారం చేయండి. కాళ్ళు చేతులు కడుక్కున్న తర్వాత బెల్లమే కదా అనుకోకండి, చాలా శక్తివంతమైనది, శుద్ధి అయినది, దేవతలకు దేవుళ్ళకు ఇష్టమైనటువంటిది. కాబట్టి మనం బెల్లంతో ఏం చేసినా ఫలితం ఉంటుంది. కాబట్టి మనకి గడ్డ బెల్లం ఒక చిన్న సైజులో ఉంటుంది కదా, నార్మల్గా ఒక యాభై నలభై రూపాయలు పెడితే వస్తుంది. అది తెచ్చుకొని పరిహారానికి యూజ్ చేయండి, పరిహారానికి యూటిలైజ్ చేసుకోండి, పరిహారానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ తెచ్చుకున్న గడ్డ బెల్లం మనకి ఏది కావాలో అది రాయాలండి. మనం భూమి కొనాలి, భూమి కొనాలని రాయండి, మీ పేరు ఖచ్చితంగా రాయండి. అలా చేస్తే ఫలితం అధికంగా వస్తుంది. అలా రాసిన బెల్లం చేత్తో పట్టుకుని సంకల్పం చెప్పుకొని మట్టుండే ప్రదేశానికి వెళ్ళి గోతిని తవ్వి ఆ గోతినిలో ఈ బెల్లం పెట్టండి. ఇలా పెట్టడం వలన ఏంటండి అంటే మన కోరిక కావచ్చు, మనకుండే సంకల్పం కావచ్చు, మనం భూమాతకి సమర్పిస్తున్నాం కదా, ఇలా భూమిలో పాతి పెడుతున్నాం కాబట్టి మనకి ఫలితం కలుగుతుంది. ఆ భూమాత మన కోరికను కావచ్చు, బాధను కానీ వింటుంది. భూమాత అన్నిటినీ భరిస్తుంది. కాబట్టి మనం బెల్లాన్ని భూమిలో పెట్టడం వల్ల కోరిక త్వరగా తీరుతుందని అర్థం. సో ఈ పరిహారం చాలామంది లక్షల్లో చేసి ఫలితం పొందారని చెప్పి సిద్ధశాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. సో మీరు బెల్లాన్ని తీసుకుని ఇలా గోతి తీసుకుని పెట్టేసేయండి, దానిపైన రాయాలి. రాయకపోతే ఏంటంటే మనం చేసుకున్న పరిహారం వేస్ట్ అయిపోతుంది, రాయకపోతే అదంతా వృధా అయిపోతుంది. కాబట్టి బెల్లాన్ని తీసుకుంటే దానిలో కొద్దిగా బెల్లం తీసుకోండి, మొత్తంతో చెయ్య చెయ్యం, కొంచెము అంటే ఒక స్పూన్ అంతా ఒక సైడ్ నుంచి తీసేసి దానిపైన మీ కోరిక రాసేయండి. మనం ఏంటంటే మీ స్తోమతకి తగ్గట్టు కోరుకోండి. మన స్తోమత లేకపోయినా ఓ ఐదు కోట్లు బిల్డింగ్ కావాలంటే రాదు కదా. సో మన స్తోమత ఎంతో అంతలా కోరుకోండి. ఇప్పుడు వంద గజాలు సెంటు అట్లా అని చెప్పుకుంటుంటారు కదా. సో మన స్తోమత మన స్తోమతకు తగ్గట్టు కొద్దిపాటి పొలము, స్థలం కొనుక్కోవాలి, ఇల్లు కట్టుకోవాలి, ఉండాలి, ఏదైనా చిన్న బండి కొనుక్కోవాలి, మనకి ఏదైతే ఉంటే అది ఒక్కటే రాయండి. ఒక్కటే రాసి పది రాసి పరి ఫలితం అడగండి. ఇప్పుడు పది కోరికలు రాసి పరిహారం అంటే ఏది సిద్ధించదండి. సో అది ఉపయోగపడక మీరు ఇబ్బంది పడతారు కదా. సో ఒకటి చెయ్యండి, ఒకటి చేసిన తర్వాత నెక్స్ట్ టైం ఇంకొకటి అలా చేసుకున్న స్నానానంతరం బెల్లం తెచ్చుకుని కోరిక రాసుకుని అందులో నుంచి ఒక స్పూన్ బెల్లాన్ని తీసి కోరిక రాసి మట్టుండే ప్లేస్లో వెళ్ళి అందులో పాతిపెట్టి సంకల్పం చెప్పుకొని ఇంటికి తిరిగి వచ్చేయండి. ఇది చేసిన ఒక ట్వంటీ డేస్లో ఖచ్చితంగా ఫలితం రావచ్చు. వెంటనే అయితే పొందలేము. ఏంటంటే మన మంచి ఉండి ఇది ఉన్న వాళ్ళకి త్వరగా ఫలిస్తుంది కొంత ఒక ట్వంటీ డేస్లో. లేదంటే కొంచెం మన స్థితిగతులు బాగాలేకపోతే కొంత టైం పడుతుందండి, మన గ్రహాల బా ప్రభావాలు ప్రభావాలు కానీ అట్లాగా. సో ఈ విధంగా మీరు బెల్లం పరిహారాన్ని ఆచరించండి. ఆచరించడం వల్ల భగవంతుని అనుగ్రహం కలుగుతుంది. భూమిలో ఇలా బెల్లం పెడితే ఆ భూమాతకు మనం మన కష్టాన్ని కావచ్చు, బాధను కావచ్చు, మన ఇబ్బందిని కావచ్చు సంకల్పంగా చెప్పవచ్చడం జరుగుతుంది. సో అలా చేయటం వల్ల ఆ భూతల్లి కోరికను తీరుస్తుంది. భూమి కొనాలి అని ఎవరికైతే విపరీతమైన ఆశ ఉంటుందో వారికి భూలాభం కలగజేస్తుంది అని చెప్పడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటండి అంటే మనం ఇల్లు కో కావాలని కోరుకుంటాం. అలాంటి కోరిక తీర్చడానికి భూమాత అనుగ్రహం కలుగుతుంది. భూమాత ప్రతిదీ భరిస్తుంది కాబట్టి ప్రతిదీ కూడా మనకి భరించటం అండ్ మనకి మంచి ఫలితాలను ఇవ్వడము చేస్తుంది. సో బెల్లం పరిహారం చేసుకున్న తర్వాత గోతిని తీసి పెట్టిన తర్వాత మనకి ఆ ఫలి పరిహారం సిద్ధించి ఫలితాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా అమావాస్య తిథి రోజున ఆచరించండి. అమావాస్యను తీసి పడేయకండి. అతీత శక్తులు ఉంటాయండో, ప్రతి నెలలో వస్తుంది. బట్ ఈ నెలలో వచ్చేదానికి శక్తి అధికంగా ఉంటుంది, పవర్ఫుల్గా వస్తుంది. కాబట్టి ఈరోజు మనం ఏం చేసినా ఫలితం ఉంటుంది. సో ఇది చేస్తే భూలాభం కలుగుతుంది. సంవత్సరానికి ఒక సంవత్సరం పట్టొచ్చు, ఆరు నెలలు పట్టొచ్చు, మూడు నెలలు పట్టొచ్చు, ఒక పంతొమ్మిది ఇరవై రోజులు, పదకొండు రోజుల సమయం అయితే కూడా పడుతుందండి. అలా ఏంటండి అంటే మన స్థితిగతుల రీత్యా మన జీవితాన్ని బట్టి మనకు పరిహారం అనేది అనుకూలిస్తుందని చెప్పడం కాబట్టి ప్రయత్నించండి, ఫలితం ఉంటుంది. బట్ లేట్ అవ్వచ్చు అంతే. పరిహారం సిద్ధించడానికి అవకాశం ఉంది. కొన్ని కొన్నిసార్లు త్వరగా పొందడానికి అవకాశం ఉంటుంది. సో మీరు మంచిగా స్నానాది కార్యక్రమాలు చేసుకొని అవన్నీ చేసేసుకొని చేసుకోండి, మీకు మీకు మంచిగా అదృష్టం పడుతుంది. మా దగ్గర చేతిలో చిల్లి గవ్వ కూడా లేదండి, అనుకుంటారు. అలా లేకపోయినా సరే ఆ దైవానుగ్రహం ఉంటే రాత్రికి రాత్రి కుబేరులుగా మారినటువంటి రోజులైతే ఉన్నాయి. ఈ బెల్లం పరిహారం కూడా అంతే, మన సుడి మారిపోతుంది, ఏదో ఒక రకంగా మనకి మంచి జరిగేలా చేస్తుందండి బెల్లం అని చెప్పి చాలామంది చులకనగా చూస్తారు. బెల్లం దేవుళ్ళకి ఇష్టం కదా, బెల్లం నైవేద్యంగా పెడతాం, ఏమీ లేకపోతే బెల్లంతో నైవేద్య పని చేస్తాం, విధి విధానాలు చేస్తాం, పరిహారాలు చేస్తాం. సో ఇవన్నీ అందరూ చేస్తుంటారు. ఇది కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. సో ఒకసారి మీకు ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీరు ఫలితాన్ని చూస్తారు. బెల్లంతో భూములు కొనొచ్చు, బంగారం కొనొచ్చు, బెల్లం బంగారంతో సమానమని చెప్పవచ్చు. సో అలా మన స్తోమతకి తగ్గట్టుగా మనం కొనుక్కునే అవకాశం ఉంటుంది, రిజల్ట్ చూసే అవకాశం ఉంటుందండి. వందేళ్లకు వచ్చేది అండ్ కుంభమేళతో సమయంలో వచ్చింది. ఇందులో మనకి తెలియని అద్భుత శక్తులు అయితే ఉన్నాయి, అమృత గడియలు అయితే ఉన్నాయి, అలాంటివి అయితే ఏర్పడుతున్నాయి కాబట్టి సో వందేళ్లకు వచ్చేదంటారు. మనకు తెలియకుండా దాగి ఉండే శక్తి అమావాస్యలో చూడగలుగుతాం. ఆ శక్తి వల్ల మనకి లాభం జరుగుతుంది, పరిహారాలు చేసినా ఫలితం పొందగలుగుతాం, అంతకంతా ఫలితం పొందగలుగుతాం. కాబట్టి ట్రై చేయండి. ఇక తర్వాత అమావాస్య కాబట్టి అమావాస్య రోజు మరచిపోకుండా బెల్లంతో కూడిన ఆహారం ఆవుకు పెట్టడం ట్రై చేయండి. ఆవుకు పెట్టడం వలన మన జీవితం మారిపోతుంది, మంచి జరుగుతుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటండి అంటే మన కష్టైశ్వర్యాలు సిద్ధించేలాగా జీవితంలో ఎదగడానికి, మంచి స్థాయికి రావడానికి కూడా మనకి అవకాశం అయితే ఉంటుందండి. అష్టైశ్వర్యాలు సిద్ధించేలా చేసుకోవడానికి, జీవితంలో ఎదగడానికి కూడా మనకి ఈ అవకాశం ఉంటుందండి. ఆవుకు బెల్లంతో కూడిన ఆహారం పెడితే బెల్లం బియ్య పిండిలో కలిపి పెట్టచ్చు, బెల్లంలో నువ్వులు కలిపి పెట్టవచ్చు, గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది. అండ్ అమావాస్య రోజు ఎవరైతే బెల్లంతో బొబ్బర్లు ఉడకపెట్టి కానీ నానపెట్టి కానీ మనము స్మాష్ చేసి అందులో బెల్లం కలిపి ముద్దలా చేసుకుని ఆవు దగ్గరకు వెళ్ళి ఆవుకు నమస్కారం చేసుకుని ఆవు చుట్టూ మూడు లేక ఐదు ప్రదక్షిణాలు చేసేసి వీలైతే ఈ బెల్లాన్ని ఆవుకు పెట్టండి. అలా పెడితే మనకు ఉద్యోగ ప్రాప్తిస్తుంది. గవర్నమెంట్ ఉద్యోగం రావట్లేదండి అనుకునేటువంటి వాళ్ళకి కూడా సిద్ధించే అవకాశం ఉందని చెప్పడం జరుగుతుంది శాస్త్రాలలో. ఈ విధంగా ఆచరించండి. బెల్లంతో కూడినటువంటి ఆహారాన్ని మనం గోవుకు తినిపించి పిస్తే చాలా మంచిది. ఈ పరిహారాన్ని ఖచ్చితంగా ఈ చోలంగి అమావాస్య లేక మౌని అమావాస్య రోజున చేయండి. చాలా ఇది మనకి కుంభమేళ సమయంలో వస్తుంది, చాలా అరుదుగా వంద సంవత్సరాలకి వస్తుంది కాబట్టి ఇట్లా ఆవుకు తినిపించండి. ఇలా చేయడం వలన మనకు మంచి ఫలితం ఉంటుంది, ఉద్యోగ ప్రాప్తి, వివాహ ప్రాప్తి కలగడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ట్రై చేయండి. బెల్లం అని తీసి పారేయకండి. బెల్లంతో ఏం చేసినా ఫలితం ఉంటుంది. అలానే అమావాస్య రోజు ఏంటంటే గుర్తుపెట్టుకోండి, కొంచెం ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకోండి. అది ఒకే ఒక్క ముక్క, పెద్దగా ఎక్కువ తీసుకోకర్లా. అది తీసుకుని ఆ బెల్లాన్ని చీమలకి కానీ కాకులకు కానీ ఈ మూగ జీవాలు ఉంటాయి కదా, వాటికి అలా చేతిలో నలిపి ఆ బెల్లాన్ని మనం వాటికి పెడితే సరిపోతుందండి. అలా బెల్లంని చల్లితే చిన్న చిన్న ముక్కలుగా చేసేసి మూగజీవాలకు వేయాలి. అలా వేయడం వలన ఆ భగవంతుని అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా ఇలా మూగజీవాలకు కనుక మనం పెడితే ఆ శివానుగ్రహం కలుగుతుంది. శివానుగ్రహంతో మనం లైఫ్లో ముందుకు వెళ్ళడానికి కూడా అవకాశం అయితే ఉంటుందని చెప్పి పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఇట్లా ట్రై చేయండి. ఇక తర్వాత ఇంకొక పరిహారం, ఇది కూడా బాగా యూజ్ అవుతుందండి. ఇది ఏంటంటే అమావాస్య రోజు చేసుకునే పరిహారం. బెల్లం పరిహారం ఎప్పుడైనా చేసుకోవచ్చు, సమయం ఎప్పుడైనా సమయంతో పని లేదు. మీకు రెండో పరిహారం అండి, ఇది అద్భుతమైన రిజల్ట్ తెచ్చిపెడుతుంది. అది ఏంటండి అంటే మనం ఒక పని అనుకుంటుంటాం, ఆ పని అసలు జరగదు, జరగక పెండింగ్ పడుతుంటుంది. ఆ పని వల్ల మనం చాలా సఫర్ అవుతాం. ఎలా అయినా సరే ఈ పని జరిగేలాగా చేసుకోవాలని నానా ఇబ్బందులు పడుతుంటాం కదా. అలాంటి వారు ఆగిపోయిన పనులు చేసుకోవడానికి, కోరికలు తీర్చుకోవడానికి, కుబేరులుగా మారి అన్ని రకాలుగా కలిసి రావడానికి అమావాస్యను పూజించుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది, మంచి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఇలా ఆచరించండి. ఏంటండి అంటే అమావాస్య రోజున శుచిగా స్నానాది కార్యక్రమాలు చేయాలి. ఇది జరగనే జరగదు అనుకునేది ఏడు రోజుల్లో పూర్తవుతుంది. ఆగిపోయింది, ఏ పని వేస్ట్ అనుకుంటారు కదా, అలాంటి పనిని కూడా జరుపుకోవడానికి ఉపయోగపడే పరిహారం. కాబట్టి ఇలా ఆచరించండి. ఈ పరిహారానికి కావాల్సింది బిర్యానీ ఆకు. బిర్యానీ ఆకు అమావాస్యతో రోజు పరిహారం చేస్తే మంచి ఫలితం వస్తుంది. ఆ ఫలితం మనం చూడగలుగుతాం, చూసి ఆశ్చర్యపోతాం. కాబట్టి బిర్యానీ ఆకు తీసుకోండి, తీసుకొని పరిహారం చేసుకోండి. బిర్యానీ ఆకు ప్రకృతి యొక్క అనుగ్రహం, అలానే మనకి ఏంటంటే దైవానుగ్రహం కూడా ఉంటుంది. బిర్యానీ ఆకు అందుబాటులో ఉంటుంది కాబట్టి తీసుకొని మనం పరిహారం చేసుకోవచ్చు. ఒక్క బిర్యానీ ఆకు మానవుని యొక్క పనిని కంప్లీట్ చేస్తుంది. మానవునికి ఉండే పనులన్నింటినీ కూడా తొలగించడానికి బిర్యానీ ఆకు యూస్ అవుతుంది. సో బిర్యానీ ఆకును ఇలా తీసుకుని ఈ పరిహారం చేయండి. ముందుగా ఏంటంటే మనం తలస్నానం కానీ నార్మల్ స్నానం కానీ చేసేసి బిర్యానీ ఆకు చినుగు లేకుండా, ఆ హోల్స్ లాగా అట్లా ఏవీ లేకుండా మంచిగా ఉండేలా తీసుకోండి. మీ యొక్క పని ఏదైతే ఉందో జరగట్లేదో, ఇబ్బంది పడుతున్నారో అని బాధపడుతుంటారో, కొంతమందికి పనుల్లో తీవ్రమైన ఆటంకాలు అలా వచ్చినప్పుడు ఏంటంటే చాలా విసుగ్గా ఉంటుంది. విసిగించుకోవడం, డిప్రెషన్లోకి వెళ్ళడం, కోపం తెచ్చుకోవడం, బాధపడటం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి కదా. అలాంటివి కూడా జరగకోకుండా ఉండడానికి ఈ పరిహారం యూజ్ అవుతుంది. సో మీరు బిర్యానీ ఆకు తీసుకుని మీకు జరగట్లేదు అన్న పని ఆ బిర్యానీ ఆకు మీద బ్లాక్ స్కెచ్తో రాయండి. నల్లది అంటాం కదా స్కెచ్ మార్కు, అది తీసుకుని దాని మీద రాయండి. ఒక పని గురించి మాత్రమే రాయండి. బిర్యానీ ఆకు పైన ఎప్పుడైతే నల్లని పెన్నుని యూజ్ చేసి రాస్తామో ఆ ఆకు ఇంకా శక్తివంతంగా మారి సమస్యని కానీ కష్టాన్ని కానీ తీరుస్తుంది.
అందుకే మీరు ఇలా రాసిన ఆకును ఎవ్వరికీ తెలియకుండా కాల్చండి. కాల్చడం వల్ల ఏంటంటే మనకి పెండింగ్లో పడి పడిపోయింది కదా, అది జరగట్లేదు కదా, ఆ పని నుంచి విముక్తి కలగడానికి, ఆ పని ఏదైతే ఉందో అది జ జరగడానికి, చెడంతా బయటికి వెళ్ళిపోవడానికి, చెడు వల్లే కదా ఆగిపోయింది, మనకున్న దరిద్రం వల్ల పని ఆగిపోయింది, ఇబ్బంది వల్లే కదా ఇలా అన్నీ జరిగాయి, అనుకున్న పని అనుకున్న టైంకి జరగట్లేదు, పెండింగ్లో పడిపోయి వాయిదా పడిపోయింది, అస్సలు జరగకోకుండా ఇబ్బంది పడుతుంటాం కదా. అలాంటప్పుడు ఈ ఆకు పరిహారం యూజ్ అవుతుంది. ఒక్క ఆకు తీసుకుని దాని మీద రాసి కాల్చేసామనుకోండి, అనుకున్న సమయానికి అనుకున్న పని జరుగుతుంది. అంతటి శక్తి అమావాస్యకు ఉంటుంది. కాబట్టి ట్రై చేయండి, ప్రయత్నించి ఫలితం పొందండి, ఇబ్బందిని తొలగించుకోండి, చాలా మంచి రిజల్ట్ చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారని చెప్పడం జరుగుతుందండి. బిర్యానీ ఆకుతో చేస్తే నిజంగా వస్తుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఫలితం వస్తుంది. అది కూడా తిదివార నక్షత్రాలు బాగున్నాయి కాబట్టి ఆ రోజు చేస్తే మంచి ఫలితాన్ని మనం చూడగలుగుతాం, అది చూసి ఆశ్చర్యపోతాం. కాబట్టి బిర్యానీ ఆకు మీద మీకు జరగని పని రాసి కాల్చండి. అలానే మీ చేత్తో ఏదైనా సరే మొదలు పెడితే జరగట్లేదు, తీవ్రమైన ఇబ్బంది బాధ కలుగుతున్నా, ఏం చేయాలో అర్థం కావట్లేదు అనుకునేటువంటి వాళ్ళు ఆకు పైన రాసి కాల్చొచ్చు. కాల్చడంలోనే ఉంటుంది. మనం కాలుస్తున్నాం కాబట్టి చెడు ఉంటే కాలిపోతుంది, ఇబ్బంది ఉంటే కాలిపోవడానికి అవకాశం ఉంటుంది. దాని నుంచి మనం బయటపడడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి కాల్చాలి. ఇలా చేయటం వల్ల నైంటీ నైన్ పర్సెంట్ జరగడానికి ఫలితం ఉంటుందండి. సో ప్రయత్నించండి, ఫలితం పొందండి. ఒక్క బిర్యానీ మాకు అద్భుత ఫలితం తెచ్చి పెండింగ్లో ఉన్న పనులన్నీ జరిగేలాగా చేసి బిర్యానీ ఆకు పరిహారం ఆచరించండి, మంచి రిజల్ట్ చూస్తారు. మీరే మీ కళ్ళతో ఆశ్చర్యపోతారని చెప్పడం జరుగుతుంది. ఇక తర్వాత వచ్చేసి కొంతమందికి అమావాస్య అంటే చాలామందికి భయం అండి. అమావాస్య వచ్చిందని చెప్పి చాలామంది భయపడతారు. మనం కావచ్చు, మనకు తెలిసిన వాళ్ళు కావచ్చు, మనలో కొంతమందికి భయం ఉంటుంది. ఈ అమావాస్య మాకు బాగా కలిసి రాలేదు, ఏంటో మా అమావాస్య వస్తే గొడవలు జరుగుతాయి, ఇబ్బందులు జరుగుతాయి, బాగా గొడవలు జరిగి బాధ కలుగుతుంటుంది, ఎందుకు వస్తుందిరా బాబు అని చెప్పి అనుకుంటూ బాధపడుతుంటారు కదా. కానీ అమావాస్య ఒక రకంగా చెప్పాలంటే చెడును తీసి మంచి తెచ్చిపెట్టడానికి ఉంటుంది, ఇబ్బందిని తొలగిస్తుంది, మంచి జరిగేలా చేస్తుంది. దానికి తోడు అమావాస్య రోజు పని చేసినా పరిహారం చేసినా మంచి ఫలితం ఇస్తుంది. సో మీరు యాజ్ టీజ్గా బిర్యానీ ఆకును తీసుకోండి. నార్మల్గా బిర్యానీ ఆకు ప్రకృతి నుంచి లభిస్తుంది, మనకు దైవానుగ్రహం ఉంటుంది, అన్ని విధాలుగా కూడా బాగా యూజ్ అవుతుంది. కాబట్టి బిర్యానీ ఆకును తీసుకుని పరిహారం చేసుకోవచ్చు. బిర్యానీ ఆకు పరిహారం ఏంటంటే నైంటీ నైన్ పర్సెంట్ మనకి సిద్ధిస్తుందని చెప్పాం కదా. అలా తీసుకుని మనకున్నటువంటి ఇబ్బందులను తొలగించుకోవచ్చు. మనకంతా మంచి జరగాలి అనుకుంటే దానిపైన మనం రాయకూడదు. తల చుట్టూ తిప్పుకొని షింక్ దగ్గర కాల్చి నీళ్లు పోసేయాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనలో మనకు తెలియకుండా దాగి ఉండే భయం కావచ్చు, ఇబ్బంది కావచ్చు, తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. అలా ఏంటంటే మనకు ఉండే భయాన్ని పోగొట్టుకోవడానికి చక్కగా యూజ్ అవుతుంది. ఇలా ఈ పని కూడా చేసుకోండి. ఇదేంటంటే ఒక రకంగా చెప్పాలంటే మనలో కొన్ని గ్రహాలు నీచ స్థాయిలో ఉన్నప్పుడు ఇలాంటి భయం ఉంటుంది. గ్రహ ప్రభా ప్రభావం లేకపోయినప్పుడు ఇలాంటి భయం ఉంటుంది. అలాంటి వాటి నుంచి బయటపడడానికి కూడా ఈ పరిహారం అనుకూలిస్తుంది. అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. మంచి అద్భుత ఫలితాన్ని ఇస్తుంది. బిర్యానీ ఆకే కదా అని అనుకుంటే బిర్యానీ ఆకుతో మీరేం చేసినా ఫలితం పొందే అవకాశం ఉంటుందండి. సో ఆచరించండి. జరగదు అనుకున్న దాన్ని జరగడానికి, ఆ భయాన్ని ఇబ్బందిని తొలగించుకోవడానికి పరిహారం ఉపయోగపడుతుంది. కాబట్టి మన ఇంటిలో ఉండే బిర్యానీ ఆకుతోనే పరిహారం చేయండి. మనం ఏం పెద్దగా కొనాల్సిన అవసరం లేదు. పరిహారం చేయండి, మనకి ఈజీగా అవుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching అండి. Thank you so much అండి.